అందరికీ నమస్కారం. కర్నూలు నియోజకవర్గ ప్రజలకు, ఓటర్లకు నేను కొన్ని రోజులు ఇక్కడ 72 రోజులు మనకు ప్రచారంలో పాల్గొన్న సమయంలో నాకు అత్యంత ఆప్యాయత, ప్రేమ, అనురాగం చూపించిన కర్నూలు ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వైస్సార్సీపీ పార్టీ తరఫున పార్టీ విజయం కోసం పనిచేసిన నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇప్పుడు కర్నూలు నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచిన టీజీ భరత్ గారికి కూడా నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతున్నాను. కర్నూలు నగరాన్ని అభివృద్ధి వైపు ఆయన తీసుకెళ్తారని, కర్నూలు ప్రజల సమస్యల్ని ఆయన మరి తీరుస్తారని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఆయన్ని చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పుని ప్రతి ఒక్కరూ మరి స్వాగతించాల్సిందే. ప్రజలు రాష్ట్రమంతటా మార్పు కోరుకుంటున్నట్టుగా మరి నిన్నటి ఎన్నికలు తెలియజేస్తున్నాయి. మరి అలాగే ప్రజాస్వామ్యం అనేది మనకు democracy is a great leveler, it votes people into power, it votes people out of power అని ఇంతకుముందు ఒక పెద్ద నాయకుడు చెప్పినట్టు మనకు ఈ ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పును ఆహ్వానిస్తూ, అలాగే మరి ఏదైతే మార్పును ప్రజలు రాష్ట్రమంతటా కోరుకున్నారో దానిలో భాగంగా వైస్సార్సీపీ పార్టీ ప్రస్తుతము మనకు కొన్ని స్థానాలతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. మరి మనకు రాష్ట్రమంతటా మరి అదే విధంగా మనకు రిజల్ట్స్ వచ్చాయి. ఇక్కడ కర్నూలులో ఉన్న వైస్సార్సీపీ కార్యకర్తల్ని వారందరికీ కూడా నేను నిరుత్సాహపడొద్దని తెలియజేసుకుంటూ, నాకు ఎవరైతే అందరూ ఇంత అభిమానం చూపించిన కర్నూలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.